అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ తరఫున ఏసీపీ అధికారి అయిన అతుల్ సింగ్ గారికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేటువంటి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారు మంత్రిగా ఉన్న సమయంలో, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో వారు చేసిన అక్రమాల మీద మేము ఏసీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి కల్తీ లడ్డు వ్యవహారంలో వారు యాన్మేలు కలవలేదని నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు కల్తీ అంటూ జరిగింది కదా అని వారే వారే నిన్న ఒప్పుకున్నారు. కల్తీ అంటే ఏదైనా కల్తీయే కదా, మరి అందుకనే నువ్వు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నంత కాలం ఈ విజయవాడ నగరంలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద అయినా కానీ ఎన్ని అక్రమాలు చేసావో అన్నీ కూడా ఏసీపీ అధికారి అయినటువంటి అతుల్ సింగ్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి వారు చే వారు చేసిన అక్రమాలు వారికి మంత్రి హోదాలో ఏ అయితే తిరుమల తిరుపతి దేవస్థానం కోటా రిలీజ్ చేస్తుందో అది వస్త్రమైనా కానీ, అభిషేకమైనా కానీ, తోమాల సేవ అయినా కానీ, సుప్రభాతం అయినా కానీ, శ్రీవాణి టిక్కెట్లు కానీ, బ్రేక్ దర్శనం కానీ, ప్రోటోకాల్ కానీ, మరి ఇవన్నీ కూడా వారు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. అలాగే కల్తీ నెయ్యి వ్యవహారంలో వారు మంత్రిగా ఉన్నంత కాలం భోలే బాబా వారితో వీరికి సంబంధాలు ఉన్నాయి. వీరు కాల్ డేటా తీస్తే భోలే బాబాతో ఏం మాట్లాడుకున్నారో, ఎవరెవరికి ఏ అక్రమాలు చేశారో అన్నీ బయటపడతాయని మేము అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి కొండ మీద సుమారు